విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి జనసేన సిపిఐల మధ్య విభేదాలు రావడంతో ఈ కూటమి కాస్త విచ్ఛిన్నం అయిపోతుంది, బీటలు వారుతుంది, మిత్రద్రోహం ఇట్లాంటివన్నీ కూడా మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా విజయవాడ పశ్చిమం, నూజివీడు, విజయవాడ లోక్సభ ఈ మూడు సీట్లకు సంబంధించి జనసేన సిపిఐ మధ్య చాలా చర్చలు జరిగిన మాట నిజం. చివరకు అనేక సర్దుబాట్ల మధ్య దాన్ని సిపిఐ కేటాయించిన మాట కూడా నిజమే. కానీ అక్కడ హఠాత్తుగా జనసేన అభ్యర్థిని నిలబెట్టడం అన్నది సిపిఐకి మింగుడు పడదు. ఎట్లాగో మింగుడు పడటమే కదా, అది సమంజసం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళకి కేటాయించారు కాబట్టి. ఒకవేళ అటువంటి ఆలోచన ఉంటే ముందుగా చర్చలు జరిపి ఉండాల్సింది, జరిపి ఒప్పించాల్సింది. అది ఎందుకు జరగలేదు, ఎలాంటి ఒత్తిళ్ళు, ఎలాంటి కారణాలు పనిచేసాయన్నది తెలియదు. దీని మీద వామపక్షాలకు జనసేనకు మధ్యలో చర్చలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇంతలోపలే బహుశా చాలామంది ఈ పొత్తు చివరిదాకా కుదరదని, కుదిరినా పనిచేయదని, నిలవదని రకరకాల జోస్యాలు చెప్తూ వచ్చారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఇప్పుడు వెను వెంటనే దీన్ని చాలా ఎక్కువగా ఇంకా అయిపోయింది తెగతెంపులు అన్నట్టుగా పెట్టేస్తున్నారు. కొన్ని ఛానల్స్ అయితే మిత్రద్రోహం ఇట్లాంటి హెడ్డింగ్లు కూడా పెడుతున్నారు. ఇతరులకు ఎవరికి పెట్టుకున్నట్టుగా లేరు. అసలు అన్ని పార్టీల వాళ్ళు అటు ఇటు దూకినా కానీ పెద్దగా పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఏం లేదు. అంటే ఇప్పుడు బాగా ఛార్జ్డ్గా ఉన్నటువంటి ఏపీ ఎన్నికల వాతావరణంలో ఇలా జరుగుతుందని మనం అనుకోవాలి. కానీ ఒకటి, తెలంగాణలో సిపిఐకి కాంగ్రెస్కు మధ్యలో సీట్ల సర్దుబాటు కుదిరినప్పుడు 3 సీట్లు ఇవ్వడం, అందులో కూడా మళ్ళీ ఇబ్బందులు కలిగించడం ఇవన్నీ మనం చూసాం. ఇవన్నీ అయిన తర్వాత కూడా సిపిఐ విస్తృతమైనటువంటి ఐక్యత ఉండాలి, టీఆర్ఎస్ని గట్టిగా ఎదుర్కోవాలనే కోణంతో నిలబడ్డారు. బహుశా ఇప్పుడు కూడా CPI, CPM జనసేనకు చెప్పడానికి, సర్దుబాటు చేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది అనుకుంటున్నాను. ఆ తర్వాత కూడా లేకపోయినా ఏదో ఒక రూపంలో ఇది పరిష్కారం చేసుకోవచ్చు. కానీ ఈ దశకు వచ్చిన తర్వాత అదేదో బీటలు వారిపోతుంది, కుప్పకూలిపోతుందని చెప్తున్న జోస్యాలు నిజమవుతాయని చెప్పి నేను అనుకోవట్లేదు. సాధారణంగా కమ్యూనిస్టులు కొంత బాధ్యతగా వ్యవహరిస్తుంటారు. తెలంగాణలో కూడా సిపిఐ, సిపిఎంల మధ్యలో కాంగ్రెస్, టీడీపీలతో సంబంధాల విషయమై భిన్నాభిప్రాయాలు వచ్చినా వాటిని పరిష్కారం చేసుకునే దిశలోనే అడుగులు వేస్తున్నారు. కనీసం మనం ఒకరినొకరు బలపరుచుకుందాం అనేంతవరకు అటువైపు అవగాహన పెరుగుతున్నట్టుగా ఉంది. కాబట్టి జనసేన విషయానికి వస్తే బహుశా సిపిఎం కంటే కూడా ఎక్కువగా సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారు ముందు నుంచి పవన్ కళ్యాణ్తో సంబంధాలు అవన్నీ పాటిస్తూ రావడం ఇదంతా కూడా మనకు తెలుసు. అందువల్ల అలాంటి నేపథ్యంలో ఈ సమస్య రావడం అనేది కొంచెం ఆశ్చర్యకరమే, వచ్చి ఉండాల్సినటువంటిది కూడా కాదు. బట్ ఊహగా మేము ముందు నుంచే చెప్తున్నామని కొంతమంది చెప్తూ ఉండొచ్చు. అది వాళ్ళ ఆకాంక్ష కావచ్చు, ఆశ కావచ్చు. మరి ఇప్పటికిప్పుడు ఇదేదో పరిష్కారం అయిపోయి వెంటనే పరిష్కారం కాకపోయినా బహుశా సర్దుబాటు జరుగుతుంది. లేదంటే అనేక సార్లు అనేక చోట్ల జరిగినట్టుగా స్నేహపూర్వక పోటీలు అనే మార్గం కూడా ఉంటుంది. కాబట్టి బహుశా CPI, CPM, Janasena కూటమి దీంతోనే విచ్ఛిన్నమైపోతుంది, కుప్పకూలిపోతుంది అని చెప్పే జోస్యాలు నిజం కావేమో అని నేను అనుకుంటున్నాను. దీని తుది నిర్ణయాలు ఎవరు ఎలా తీసుకుంటారు, ఎవరు ఎలా స్పందిస్తారు, ఎవరు ఎలా సర్దుకుంటారు అన్నది మనం ముందు ముందు చూడొచ్చు. సిపిఎం ఈ విషయంలో చాలా స్నేహపూర్వకంగానే ఉంటూ పరిష్కారం కోసం పనిచేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. బహుశా సిపిఐ కూడా చాలా అనుభవమైన నాయకత్వం ఉంది కాబట్టి మొత్తం రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వ్యవహరించవచ్చు. అలాగే జనసేన కూడా ముందు నుంచి కమ్యూనిస్టులు గౌరవం అది ఇది అంటున్నారు కాబట్టి వారు కూడా సర్దుకుంటారని మనం అనుకోవడానికి ఆస్కారం ఉంది. మరి అలా జరుగుతుంది.